ప్రజాస్వామ్యంలో ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసే హక్కు నీకెవరిచ్చారని, తుడా నిధులు ఇరవై రెండు కోట్ల రూపాయలు కేవీఎస్ పార్కుకు డిపాజిట్ చేసుకున్నావు, వాటిని తిరిగి తుడా అధికారులకు అప్పగించి తుడా అభివృద్ధికి సహకరించమని చంద్రగిరి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాయకుడు ఈశ్వర్ రెడ్డి చంద్రగిరి మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని డిమాండ్ చేశారు. తిరుపతి ప్రెస్ క్లబ్లో సోమవారం సాయంత్రం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు.
నిన్నటి దినం చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు తుమ్మలగుంటలో కెవిఎస్ పార్క్ గురించి, వాళ్ళ తుమ్మలగుంట గ్రామాన్ని గురించి కొన్ని విషయాలు చెప్పడం జరిగింది. దాంట్లో ఒక విచిత్రమైన విషయం ఏంటంటే, ఆయన రెండుసార్లు తుడా చైర్మన్గా ఉన్నాడు. తుడా చైర్మన్గా ఉండి తుడా ద్వారా నిధులన్నీ మొత్తం కేవీఎస్ పార్క్కి పెట్టి అన్ని కాంప్లెక్స్లు ఆడ కట్టుకునేసి ఈరోజు తుడా నుంచి హీనంగా మాట్లాడుతున్నాడు. తుడా వాళ్ళు చెత్త, వాళ్ళు సరిగ్గా నిర్వహించలేరు పార్క్ అది ఇది అదే. అంటే తుడా ద్వారా మొత్తం డబ్బు రావాలా, తుడా ద్వారా నిధులన్నీ రావాలా. తల్లి పాలు దాగి తల్లి రొమ్మే గుద్దినట్టుగా ఉంది. ఈరోజు తుడాని గురించి ఎంత ఇగ్నోర్, ఎంత పనికిమాలతనంగా మాట్లాడుతున్నాడు, ఎంత పనికిమాలతనంగా మాట్లాడుతున్నాడు. తుడా వాళ్ళు సరిగ్గా ఏం నిర్వహించలేరు, వాళ్ళు ఎంత వాళ్ళ వల్ల ఏం కాదు అనేటట్టు. వాళ్ళ వల్ల ఏం కాదంటే నువ్వెందుకు ఆ తుడాన్ని రెండుసార్లు చైర్మన్గా తీసుకున్నావు? అసలు కేవీఎస్ పార్క్ అనేది ఎట్ట అయిపోయింది అంటే సీకేవీఎస్ పార్క్ అయిపోయింది. అది కేవీఎస్ అంటే ఏదో కళ్యాణ వెంకటేశ్వర స్వామి అది అంటున్నారు, కానీ యాక్చువల్గా అయితే చెవిరెడ్డి కుటుంబ వారసత్వ పార్క్ అది, సీకేవీఎస్ పార్క్. వాళ్ళది ఏమి మీ అబ్బ సొమ్మ, తొడా సొమ్ము ఏమంటే తొడా సొమ్ము అంటే ప్రభుత్వ సొమ్ము కాదా? నాకు తెలియదు, నాకు అర్థం కాల. అక్కడ నువ్వు గెస్ట్ హౌస్లు కట్టుకునేసి నువ్వు పార్క్ ఆ తుడా డబ్బులతో నువ్వు డెవలప్ చేసేది ఏంది? నువ్వు దాన్ని ఏందో ఇప్పుడేదో సొంతంగా నీ సొంత డబ్బులతో నువ్వేదో డెవలప్ చేసినట్టు పోజులు కొడుతున్నావు ఎందుకు? నాకు అర్థం కాల. గ్రామాన్ని డెవలప్ నువ్వు ఇప్పుడు తుమ్మలగుంట గురించి మాట్లాడుతున్నావు, ఇప్పుడు గుర్తుకొచ్చిందమ్మా తుమ్మలగుంట, తుమ్మలగుంట ఇప్పుడు గుర్తుకొచ్చిందా నీకు? రెండు వేల పంతొమ్మిదిలోనే పులివర్తి నానిని తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ అక్కడ పోటీ చేసినప్పుడే అక్కడ భూగర్భ డ్రైనేజ్ గురించి అప్పుడే కొన్ని కోట్లు శాంక్షన్ చేయడం జరిగింది నా నా నానిగారు. సరే, అది రెండుసార్లు టెండర్ పిలిచి క్యాన్సిల్ చేయడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ పెట్టించాడు నానిగారు ఎమ్మెల్యే అయినా కూడా. అంటే ఇంకా సర్వీస్ ఎమ్మెల్యే కాకముందే ఆయన ఇన్ఛార్జ్గా ఉన్నప్పుడే ప్రభుత్వం ద్వారా ఆ డబ్బులు తెచ్చిపెట్టి ఇది చేశాడు. నువ్వేదో తుమ్మలగుంటకు నువ్వు చేసినంత సహాయం ఎవడూ చేయలేదనేసి ప్రభుత్వ సొమ్ము, దేవస్థానం డబ్బు మొత్తం నువ్వు పెట్టుకునేసి నువ్వు ఆడ పెట్టుకొని నువ్వు రెస్టారెంట్ కట్టుకొని నువ్వేదో అది అది ఎట్లా ఉందంటే మేము ఒక్కసారి రాసుకునేసినాం మేమంతా, అది మేమే అనుభవించాలా, మేమే ఇది చేయాలా, అది మీ కుటుంబమే అనుభవించాలా? తొడా చేపడితే ఏం, తొడా డబ్బుతోనే కదా మొత్తం పెట్టుకున్నావు. తొడా వాళ్ళు తీసుకుంటారంటే నీకు భయం ఎందుకు? అంత ఉలికెందుకు? ఎందుకు ఆ భయం నీకు?
ఏ కెవిఎస్ పార్క్ నీ సొంత డబ్బు ఏమైనా పెట్టినావా? నీ సొంత జాగీరు కాదే. ప్రజాధనాన్ని విచ్చలవిడిగా నువ్వు ఖర్చు పెట్టి మళ్ళీ నువ్వు తుడా మీద నిందలేస్తాడు. తుడా వాళ్ళు అయితే ఏం సరిగ్గా ఏమి చేయలేరు, ఏమి చేత కాదని. అదే తుడా ఏమి చేత కాకుండా అంటే అదే తుడా ఎందుకు రెండుసార్లు చైర్మన్గా ఎంపికయ్యావు నువ్వు? ప్రజలు పిచ్చివాళ్ళు అనుకుంటున్నావా? ఆయన ఆ మీటింగ్లో కూడా ఒక రెండు మాటలు మాట్లాడినాడు. అదేంటంటే, ప్రజలు నేను కన్న బిడ్డల మాదిరి చూసినాను, కానీ ప్రజలు ఎందుకు నన్ను నా బిడ్డను ఆదరించలేదని. సిగ్గులేదే నువ్వు? ప్రజలను నువ్వు ఏ విధంగా కన్న బిడ్డలుగా చూసినావు అందరికీ తెలుసు. నువ్వు ఏ ఏ విధంగా కన్న బిడ్డలుగా చూసినావో అందరికీ తెలుసు. ప్రజా సొమ్ము దుర్వినియోగం చేసింది నువ్వు, మళ్ళీ మాటలు మాట్లాడేది నువ్వు. నువ్వు ఎక్కడ పొలిమేరలకు వస్తే ఎవరైనా కూడా సరే ఏ అధికారినైనా తరిమి కొట్టి తరంతాడంట. ఎక్కడికైనా తుమ్మలు ఉంటుంది గ్రామానికి వస్తే ఎందుకు గ్రామంలో ఉండే ప్రజలు రెచ్చగొడతావు? అభివృద్ధి చేయ, అభివృద్ధికి మేము అడ్డుపడుతున్నామంట. ఎంత దుర్మార్గమయ్యా నీకు! గ్రామాల్లో అభివృద్ధికి నువ్వే అడ్డుపడతావు అనేది. నువ్వు తుడా నిధులతోనే రోడ్లు వేస్తున్నావు. ఈరోజు ఉపాధి హామీ నిధులతో నానిగారు తెచ్చిందంతా రోడ్లు వేస్తున్నారు.